హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా జులై 1వ తారీఖు నుంచి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పెంపొందించారు. అలాగే పెన్షన్ల పంపిణీ కూడా వీరందరికీ 6000 నుంచి 7000 రూపాయల వరకు అయితే పెన్షన్ ఇవ్వబోతున్నారు. వీరి చేతి నుంచి ప్రతి నెల పెన్షన్ అనేది కూడా అర్హత ఉన్న వారికైతే ఇస్తారు. అలాగే ఎంత డబ్బులు అనేది కూడా ఇవ్వబోతున్నారు, ఎవరికి 6000 రూపాయల నుంచి 7000 రూపాయలకు పెన్షన్ అనేది కూడా ఇస్తారు, ఎవరి చేత ఈ పంపిణీ అనేది కూడా పెన్షన్ పంపిణీ అనేది కూడా చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జులై 1వ తారీఖు నుంచి అయితే కొత్త పెన్షన్లు అనేది కూడా పెంపొందించడం జరిగింది. అలాగే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వృద్ధాప్య పెన్షన్ నుంచి వికలాంగుల పెన్షన్ల వరకు అయితే నేరుగా ఇంటి దగ్గరికి అయితే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయబోతున్నారు. అలాగే వృద్ధాప్య పెన్షన్లు కూడా 4000 రూపాయలు అనేది కూడా ఇవ్వబోతున్నారు. ఒకేసారి 1000 రూపాయలు అనేది కూడా పెంచి అర్హత ఉన్న వారికైతే 4000 రూపాయల పెన్షన్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. తొలి సంతకం కూడా ఈ నెల 9వ తారీఖునైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తదనంతరం తొలి సంతకం అనేది కూడా పెట్టబోతున్నారు. అలాగే వికలాంగులకు సంబంధించి 6000 రూపాయల నుంచి 7000 రూపాయల వరకు అయితే వికలాంగులకు కూడా పెన్షన్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. వెంటనే కూడా ఈ డబ్బులు అనేది కూడా ఎక్కడ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గరికే వాలంటీర్ల ద్వారా అయితే నేరుగా అయితే ఇంటి దగ్గరికే డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే మరొకసారి అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.